megastar చిరంజీవి నటించే కొత్త సినిమా గురించి టోటల్ అనౌన్స్మెంట్ వచ్చేసింది. anil ravipudi డైరెక్షన్లో ఆయన తదుపరి చిత్రాన్ని చేయబోతున్నారు. ఉగాదికి కొబ్బరికాయ కొట్టేసి సంక్రాంతికి ఈ సినిమాను బరిలో దించబోతున్నట్టుగా మనకు ప్రాథమికంగా సమాచారం ఉంది. దర్శకుడు anil ravipudi కూడా ఈ విషయాన్ని తన సోషల్ మీడియా అకౌంట్ ద్వారా తెలియజేశారు. చిరంజీవి సినిమాను ఇంత తక్కువ కాలంలో తీసి ముందుగానే చెప్పినట్టుగా ఒక తేదీ పెట్టుకొని, అంటే సంక్రాంతి అని పెట్టుకొని పూర్తి చేసి రిలీజ్ చేయడం సాధ్యమా అంటే కొంత ఆశ్చర్యం కలిగించినప్పటికీ ఇది సాధ్యమే అని మనం అనుకోవచ్చు. గతంలో చిరంజీవి ఏడాదికి 2, 3, 4 సినిమాలు చేసిన సందర్భంలో కూడా కేవలం 60 రోజుల లోపు డేట్స్ ఇచ్చి ఆయన సినిమా పూర్తి చేసేవాళ్ళు. కొన్ని సందర్భాల్లో అవుట్డోర్ సినిమాలు కూడా ఆ విధంగా పూర్తయ్యాయి. సినిమాలకు ఎక్కువ రోజులు కేటాయిస్తున్నారు, ఎక్కువ రోజులు షూటింగ్లు చేస్తున్నారు అనే దానికి కూడా చిరంజీవి వ్యక్తిగతంగా వ్యతిరేకి. కానీ ట్రెండ్కు అనుగుణంగా ఆయన ముందుకు వెళ్ళక తప్పలేదు. కానీ ఇప్పుడు తన చేతిలో, తన డైరెక్టర్ చేతిలో ఒక తన కొత్త సినిమా కంట్రోల్లో ఉండబోతుంది. anil ravipudi మామూలు డైరెక్టర్ కాదు, చాలా వేగంగా సినిమాలు తీయగలిగే సత్తా ఉన్నవాడు. sankrathikivasthunnam సినిమా అంటే ఆయన లేటెస్ట్ హిట్ సినిమాలో ఒకసారి మీరు గమనిస్తే అందులో ఎంతమంది ఆర్టిస్టులు ఉన్నారో తెలుస్తుంది. అంతమంది ఆ తారాబణ ఘనం ఉన్నప్పటికీ కూడా దాన్ని సకాలంలో పూర్తి చేసేసి సంక్రాంతికి రిలీజ్ చేసి బంపర్ హిట్ కొట్టారు. అంతకుముందు F2 కావచ్చు, F3 కావచ్చు, వాటిలో కూడా ఆర్టిస్టులు ఎక్కువ మంది ఉంటారు. అయినప్పటికీ వేసుకున్న షెడ్యూల్ ప్రకారం పూర్తి చేశాడు. అలాగే నందమూరి బాలకృష్ణతో తీసిన భగవంత్ కేసరి సినిమా కూడా బాలకృష్ణ రెగ్యులర్ సినిమాలకు జరిగే షూటింగ్తో పోలిస్తే తక్కువ రోజుల్లోనే ఆ సినిమాను పూర్తి చేశారు. అంటే anil ravipudi ఎంచుకుంటున్న కథలు కూడా అలాంటివే, సహజంగా జనంలో ఉండే కథలు, జనం కోసం తీసే కథలు, ఆర్భాటాలు, హంగులు, విదేశీ షెడ్యూల్స్ ఇవన్నీ లేకుండా ఒక సుతారమైన, సున్నితమైన, ఒక వినోదాత్మకమైన కథతో ఆయన సినిమాలు తీస్తారు. సహజంగా ఆయన చాలా వేగంగా స్పందిస్తాడు, వేగంగా ఆయన మూమెంట్స్ ఉంటాయి. ఆ వేగానికి చిరంజీవి లాంటి మరింత వేగం, ఈ ఇద్దరు కలిస్తే ఒక సుడిగాలే. అద్భుతమైన సినిమా తెర మీద ఆవిష్కృతం కానుంది. చాలా కాలంగా చిరంజీవి ఎంటర్టైన్మెంట్ సినిమాలకు దూరంగా ఉంటూ వచ్చారు. అంటే ఆయనతో తీస్తున్న దర్శకులు కూడా చిరంజీవిని మరో కోణంలో ఆవిష్కరిస్తే బాగుంటుందన్న సదుద్దేశంతోనే చేసిన ప్రయోగాలు కొంత వికటించాయి, కొంత ఫలితాన్ని ఇచ్చాయి. కానీ చిరంజీవి నుంచి అభిమానులు ఎక్స్పెక్ట్ చేసే పక్కా ఎంటర్టైనర్, పక్కా మాస్ సినిమా anil ravipudi నుంచి వస్తుందని అంతా భావిస్తున్నారు. ఇప్పటికే బాలకృష్ణతో, వెంకటేష్తో సూపర్ హిట్స్ ఇచ్చి ఉన్న anil ravipudi ఈసారి పెద్ద స్టార్, అంటే అందరికీ megastar చిరంజీవితో కూడా ఒక అవకాశం వచ్చింది. తను ప్రూవ్ చేసుకుంటూ ఒక పెద్ద సక్సెస్ ఇస్తే టాప్ హీరోలు అందరితో ఇచ్చిన క్రెడిట్ కూడా ఆయనకు దక్కుతుంది. వేగంగా సినిమాలు తీసే anil ravipudi చిరంజీవితో ఎంతటి సంచలనాలు అందిస్తాడనేది వేచి చూడాలి. అలాగే సంక్రాంతికి వచ్చే సినిమాల్లో ఆల్రెడీ చిరంజీవి సినిమా ఇప్పుడు కమిట్ అయినట్టే. యాక్చువల్గా 2025 సంక్రాంతికే మన విశ్వంబర రావాల్సి ఉండే చిరంజీవిది, కానీ అనేక కారణాల వల్ల ఆ సినిమా వాయిదా పడుతూ వస్తుంది. కానీ anil ravipudi చిరంజీవి సినిమాకు ఇలాంటి వాయిదాలు ఉండకపోవచ్చు. సంక్రాంతి బరిలో ఖచ్చితంగా దిగుతాడు, మిగతా సినిమాలకు పోటీ ఇస్తాడు. చిరంజీవి తన స్టామినా ఏంటి, తన సత్తా ఏమిటి అనేది మరోసారి వెండి తెరపై ప్రేక్షకులకు అందించే సినిమాను ఈ anil ravipudi అందిస్తాడని మనం భావించవచ్చు.